చెప్పా. పొందుతావో పొందవో నీ ఇష్టం, ఇక నాకు సంబంధం లేదు. నీ విషయంలో మాత్రం నీ ఉత్తరవాదిని కాదు. సిద్ధపడిన వాళ్ళందరూ వచ్చేసేయాలి, ముందుకు వచ్చేసేయాలి. వచ్చేనానా, దారి ఇవ్వండి నాన్న తమ్ముడికి. సిద్ధపడి వచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇంకా రావాలి. ఈ టైం నీది, ఈ ఛాన్స్ నీది, ఈ సభలు నీయే, నీకోసమే. ఆయన రక్తంలో నువ్వు కడగబట్టడానికి నీకు ఇచ్చిన అద్భుతమైన సువర్ణ అవకాశం ఇది. ఈ టైం దాటితే రేపు నీదో కాదో తెలియదు. త్వరగా వచ్చాయి. సేవకులు వీళ్ళ నీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ప్రశ్నలు అడగండి. వాళ్ళకి ఏమర్థమైందో అడగండి, వాళ్ళు చెప్తారు. పదండి, నీళ్ళ దగ్గరికి పదండి. ఎవరు వాళ్ళని తీసుకెళ్లేది? దారి చూపించండి వాళ్ళకి, దారి చూపించండి నీళ్ళ దగ్గరికి. పరిశుద్ధాత్మ వాళ్ళని ప్రేరేపించాడు, పరిశుద్ధాత్మ వాళ్ళతో మాట్లాడాడు, పరిశుద్ధాత్మ వాళ్ళని ప్రేరేపించాడు. నాకు యేసు కావాలి, యేసు రక్తంలో నా పాపాలు కడిగేసుకుని నేను నూతన సృష్టి కావాలి, నేను యేసుకు చెందిన వాడిని కావాలని దేవుని ఆత్మచేత దర్శించబడ్డారు. వాళ్ళని ఆపటం ఎవరి తరమైతే? చల్నాడు, నీకోసమే దేవుడి ఏర్పాట్లన్నీ చేసింది. నడు, వచ్చేసేద్దాం. అడ్డు తీసేయండి, దారి అండి తల్లి, వాళ్ళకి దారి ఇవ్వండి నాన్న. సిద్ధపడ్డ వాళ్ళకి దారి ఇవ్వండి నాన్న. పరిశుద్ధాత్మ చేత సంధించబడ్డ బిడ్డల్ని
దేవా దర్శించయ్యా.
కూర్చోండి, మిగిలిన వాళ్ళు కూర్చోండి, ప్రార్థన చేద్దాం. రక్షణకు సిద్ధపడ్డ వాళ్లే నడుచుకుంటా ముందుకు రండి. తీసుకున్నానన్న, నేను ఆల్రెడీ రెడీ అయి ఉన్నానంటే కూర్చో, ప్రార్థన చేస్తున్నా. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. ఈరోజు చివరి రోజు. ఈ కూటం అయిపోయిన తర్వాత ఇంకా సేపట్లో మనం మన మన ప్రాంతాలకు వెళ్ళిపోతాం. కానీ చెప్పిన హెచ్చరికలు దయచేసి మర్చిపోవద్దు. నీ నీ క్షేమం కోసం దేవుడు వాటిని యూట్యూబ్లో అప్లోడ్ చేయించుతాడు గనుక తప్పకుండా మళ్ళా విను. విని నీ భక్తిని జాగ్రత్తగా కాపాడుకో. కృప నీకు తోడై ఉండును గాక. కూర్చుందాం, మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం. ఒక చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం.
దేవా.
రక్షణకు సిద్ధపడ్డ వాళ్ళు ఇలాగ వచ్చేసేయండి. దైవ సేవకులు ఇక్కడ ఉన్నారు, వారు మీకు స్థలం చూపిస్తారు. ఒక సేవకుడు ఇక్కడ ఉన్నాడు.
రక్షణకు సిద్ధపడినటువంటి వాళ్ళు ఎంట్రన్స్లో ఇక్కడ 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 ఒక సేవకుడు ఉండాలి. ఇంకా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడికి వచ్చేసేయండి, మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తా. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు ప్రభువా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విస్తారమైన సంగతులు ఈవేళ నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సంగతులు విశేషంగా మాకు బోధించారు ఈ వేళ. దాదాపు రెండు గంటల సమయం మాకు అందించిన ఈ వర్తమానం కొరకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ మాటల్లో ఏ మాటలు ఏ బిడ్డకు అవసరమై ఉన్నాయో ఆ మాటల చేత బిడ్డలందరినీ సంధించినందుకు నీకు స్తోత్రం.
స్తోత్రం.
మా అందరి హృదయాల్లో నాటబడిన వాక్కు నీరు కట్టి ఫలింపజేసేవాడివి నీవే.
అవును దేవా,
దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని బంధిస్తున్నాం.
అవును దేవా,
ఎవరెవరు ఏ శ్రమలో, బాధలో, వ్యాధిలో, శోధనలో, కలతల్లో, కన్నీళ్లలో, కష్టాలలో ఉన్నారు, అందరి హృదయాలు ఎరిగిన దేవా, నీ బిడ్డల కన్నీళ్లు తుడిచి వారి శ్రమలలో నుంచి వారిని విడిపించి చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు, యవనులు, స్త్రీలు, పురుషులు, బిడ్డలందరినీ పేరు పేరున దీవించు నా ప్రభువా.
దేవా తండ్రి, దేవా,
ప్రతి ఒక్కరిని నీ సన్నిధిలో తాకునాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఆమేన్. తాకండి దేవా.
వారి జీవితంలో ఆశ్చర్యకరమైన సమాధానాలు వారు చూడాలి. వారి రోగములు వారిని వదిలిపోవాలి.
ఆమేన్,
వారి మీద ఉన్న ప్రతి భారం కొట్టివేయబడాలి.
ఆమేన్, ఆమేన్,
ఈ లోకపు యానంలో, ఈ లోకయాత్రలో బ్రతకడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు సఫలం కావాలి.
ఆమేన్,
వాళ్ళ భక్తి సాధనకు ఎలాంటి అభ్యంతరాలు కలగకుండా, వారికి భక్తి సాధనకు ఎలాంటి అవరోధాలు కలగకుండా కాపాడి బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. దీవించు. ఆమేన్.
కూర్చోండి, మామూలు కూర్చోండి, ఫ్రీగా కూర్చోండి. అయిపోయింది, ఓన్లీ ఫైవ్ మినిట్స్. ఇంకా shalemanna మీకు ఇప్పట్లో దొరకడు ఇక. దేవునికి స్తోత్రం. సాల్మన్ అన్న మాత్రం దొరుకుతాడు, సాల్మన్ అన్న మాత్రం దొరుకుతాడు. ఎందుకంటే అన్న ఉండేది హైదరాబాద్లో కాబట్టి. టెన్ థర్టీ టెన్ థర్టీ నుంచి పదిన్నర నుంచి prayer స్టార్ట్ అవుతుంది. ముందే చెప్పాను, ఇదే హాల్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏ సహవాసానికి వెళ్ళని వాళ్ళైతే తప్పకుండా ఇక్కడ కలవచ్చు. ఏదన్నా సహవాసంలో ఉన్నట్టయితే మీ మీ సహవాసాలకి మీరు వెళ్ళొచ్చు. చర్చి సహవాసాలు చర్చిలను చెడగొట్టడానికి రాలేదు, కానీ దేవుని పని జరిగించడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం.